ఈ వీడియోలో సంకష్ట చతుర్థి వ్రత విధానాన్ని మరియు స్తోత్రాన్ని వివరిస్తున్నాను. ఈ సంకష్ట చతుర్థి పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజు వస్తుంది. అది ఈ నెల పదహారు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు రోజు ఆదివారం రోజు సాయంత్రం ఉంటుంది. ఈ పూజా విధానం ఈ వీడియోలో చూడండి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రతి నెల వచ్చే సంకష్ట చతుర్దశి యొక్క విశిష్టతను, ఈ చ ఈ చతుర్దశి రోజు గణపతి ఆరాధించడం వల్ల జరిగే కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ సంకష్ట చతుర్థి ఈ నెల పదహారు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున ఆదివారం రోజు వస్తుంది. సాయంకాలానికి ఉంటుంది, అంటే ప్రదోషకాలానికి ఉంటుంది అన్నమాట. ఈ సమయంలో గణపతి ఆరాధన వల్ల మనం ఎలాంటి కోరిక కోరినా కూడా ఆ కోరికలన్నీ కూడా తీర్చే భగవంతుడు విఘ్నేశ్వరుడు. దీని గురించి వివరాలు పూర్తిగా తెలుసుకుందాం. ప్రతి నెల కూడా ఒక వీడియో పెడుతున్నాను ఈ సంకష్ట చతుర్థి గురించి. ప్రతి ఒక్కరూ ఈ సంకష్ట చతుర్థిని తమకుండే ఇబ్బందులు తొలగించుకోవడానికి, ఏవైనా వివాహాలు ఆలస్యమైనా, సంతానం కలగకపోయినా, అలాగే ఏదైనా సమస్య ఉండి ఆ సమస్య తీరకపోతే కోర్టు కేసుల ద్వారా కానీ ఏ రకంగా ఎలాంటి ఉద్యోగం రాకపోయినా, ఏదో ఆ మంచి గవర్నమెంట్ జాబ్ గురించి ప్రయత్నిస్తున్నా, ఇలా ఏ ప్రయత్నం ఏ కోరిక అయినా కూడా అది నిజాయితీతో ధర్మబద్ధమైన కోరిక అయితే తప్పకుండా ఆ శ్రీ విఘ్నేశ్వరుడు తమ తీరుస్తాడు. ఆ విషయాన్ని గమనించండి. అధర్మబద్ధంగా ఏ కోరిక కోరినా తీరదు. దానివల్ల ఈ పూజలు చేయడం వల్ల కూడా ఉపయోగం లేదు. కాబట్టి ముందుగా ధర్మబద్ధంగా మనకు శరణాగతి కోరితే తప్పకుండా భగవంతుడు మనకు అనుగ్రహిస్తాడు. ఇక వివరాల్లోకి వెళ్తే సంకష్టహర చతుర్థి, సంకట చతుర్థి, సంకట చవితి అని కూడా పిలుస్తారు. నిజానికి ఇది సంకటహర చవితి. గణపతికి సంబంధించిన ఈ చతుర్థిని ఆధారం చేసుకొని చేసే వ్రతాన్ని సంకష్ట వ్రతం అని అంటారు. ప్రతి నెలలోనూ బహుళ అనగా పౌర్ణమి తర్వాత వచ్చే పౌర్ణమి అన్నమాట. పౌర్ణమి తర్వాత వచ్చే చవితి బహుళపక్షంలోనూ కృష్ణపక్షంలోనూ అంటే పౌర్ణమి తర్వాత మూడు నాలుగు రోజుల్లో చవితి వస్తుంది. ప్రదోషకాలంలో ఈ చవితి ఉండాలి. ఉన్నప్పుడే ఆ సూర్యాస్తమయ సమయంలో అన్నమాట. అప్పుడే ఈ చవితి సంకష్ట వ్రతాన్ని ఆచరిస్తారు. ఎప్పుడైతే సూర్యాస్తమయం తర్వాత కూడా చవితి ఉంటుందో ఆ సమయంలో సంకష్టహర చవితి లెక్కలోకి తీసుకొని వ్రతాన్ని చేయవలసి ఉంటుంది. రెండు రోజులు ప్రదోష సమయంలో చవితి ఉండడం సాధారణంగా జరగదు. ఒకవేళ ఎప్పుడైనా అలా జరిగితే రెండవ రోజు సంకష్టహర చవితిగా చూసుకొని ఆ రెండవ రోజు చేయాల్సి ఉంటుంది. ఇకపోతే సాధారణంగా ఎక్కువ క్యాలెండర్లలో పంచాంగాల్లోనూ సంకష్ట చతుర్థి తెలియజేయబడి ఉంటుంది. ఈ వ్రతాన్ని ఏ పంచాంగాన్ని మీరు వెరిఫై చూసినా పరిశీలించినా చూస్తే తెలిసిపోతుంది. కాబట్టి ఈ వ్రతం ఎప్పుడు చేయాలనే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. పంచాంగంలో పౌర్ణమి తర్వాత ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సాయంకాలం సమయంలో ఉంటే చూసుకొని చేసుకుంటే సరిపోతుంది. ఈ వ్రతాన్ని ఎలా చేయాలో ఇక్కడ ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని మూడు లేదా ఐదు లేదా పదకొండు లేదా ఇరవై ఒక్క నెలల వరకు ఆచరించ ఆచరిస్తారు. ఈ సంకష్ట వ్రతాన్ని సంకట చవితి రోజున ప్రారంభించాలి. ప్రారంభించే రోజున స్నానం చేసిన తర్వాత గణపతిని పూజ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఎరుపు లేదా తెలుపు జాకెట్ పీస్ కానీ సుమారు అర మీటరు చదరం గల ఎరుపు లేదా తెలుపు రంగు గల కాటన్ గుడ్డను కానీ తీసుకొని గణపతి ముందు ఉంచి దానికి పసుపు పెట్టి చిటికెడు కుంకుమ వేసి స్వామిని తలుచుకొని ఇదంతా మీ పూజా మందిరంలోనే చేయవచ్చు. మనసులో ఉన్న కోరికను మనసారా స్వామికి తెలుపుకొని మూడు దోసిళ్ల గుప్పిళ్ళ బియ్యాన్ని అందులో పోయాలి. దీన్ని ముడుపు కట్టడం అంటారన్నమాట. ఆ తర్వాత రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు, దక్షిణ రూపాయి కాయిన్స్, దక్షిణ అంటే రెండు వందలు పెట్టాల్సిన అవసరం లేదు, రూపాయి కాయిన్స్ ఏమైనా దక్షిణ ఏదో ఐదు రూపాయలు కాయిన్ కానీ, రెండు రూపాయల కాయిన్ కానీ, రూపాయి కాయిన్ కానీ, పది రూపాయల కాయిన్ కానీ దక్షిణ ఉంచి తమలపాకులను అందులో ఉంచాలి. మనసులోని కోరికను మరోసారి తలుచుకొని మూటగట్టాలి. దాన్ని స్వామి ముందు ఉంచి ధూపం వెలిగించి, అగ ధూపం అంటే అగరవత్తు వెలిగించి టెంకాయ లేదా పళ్ళు నివేదన చేయాల్సి ఉంటుంది ప్రసాదం. ఇంట్లోనే ఒక గణపతిని ఉంచి ప్రదక్షిణ చేయవచ్చు. అలాగే పూజలో ఉన్న గణపతిని మాత్రం అక్కడి నుంచి కదిలించకూడదు. శారీరకంగాను మానసికంగాను స్వామికి ఎంత సేవ చేశామన్నది ముఖ్యం. అంతేకాని ఎన్ని టెంకాయలు సమర్పించాము, ఎన్ని పళ్ళు నివేదించాము అన్నది ముఖ్యం కాదు. మనస్ఫూర్తిగా మనలోని కోరికను కోరుతూ ఆయన శరణాగతి కోరాలి. సూర్యాస్తమయం అయిన తర్వాత స్నానం చేసి దీపం వెలిగించి స్వామికి లఘువుగా పూజ చేయాల్సి ఉంటుంది. సూర్యాస్తమయం వరకు ఉడికించిన పదార్థం కానీ, ఉప్పుతో కలిసిన కలిపిన పదార్థాలు కానీ, ఏది కానీ ఉడికించిన పదార్థం అన్నమాట ఏది కూడా మనం తినకూడదు. పాలు, పళ్ళు, పచ్చికూరగాయలు తినవచ్చు. కొందరికి తే ఉపవాసం ఉండే శక్తి లేనప్పుడు వీళ్ళు పాలు, పళ్ళు, పచ్చికూరగాయలు ఏవైనా తీసుకొని సాయంత్రం వరకు ఉపవాసం చేయవచ్చు. అనుకున్న సమయం వరకు పూర్తి అయ్యే వరకు ఇలాగే మూడు లేదా ఐదు లేదా పదకొండు లేదా ఇరవై ఒక్క చవితులు అంటే నెలకు ఒక్క చవితి అనమాట. పూర్తిగా ఇరవై ఒక్క నెలలు వరకు ఎక్కువగా ఎక్కువగా అయ్యే వరకు ఇలాగ ప్రతి సంకట హర చవితికి చేయాల్సి ఉంటుంది ఈ గణప గణపతి పూజ. చంద్రోదయం తర్వాత చంద్రదర్శనం లేదా నక్షత్ర దర్శనం చేసుకొని చంద్రునకు ధూప దీప నైవేద్యాలను సమర్పించి మామూలుగా రాత్రి భోజనం చేయవచ్చు.
నియమం పూర్తయ్యాక ముడుపు కట్టే బియ్యంతో పొంగిలి పొంగలి చేసి స్వామికి నివేదించి సాయంత్రం పూట భుజించాలి. ఇలాగా ఈ వ్రతం వల్ల ఏది కోరినా అది సిద్ధిస్తుంది. అది మన శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. కాబట్టి ఈ సంకటహర గణపతి స్తోత్రాన్ని కూడా ఇక్కడ ఇస్తున్నాను, దాన్ని మీరు కూడా పారాయణ చేసుకోవచ్చు. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యమాయ మాయు కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టకం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నిత్యం న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం చతుర్మాస్ చతుర్మాసై ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధంచ సిద్ధించ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వాయః సమర్పయేత్ అనేది ఇషు. తస్య విద్యా భవేత్సర్వ గణేశస్య ప్రసాదతః. ఇది సంకట హర గణపతి స్తోత్రం. ఈ స్తోత్రాన్ని పారాయణ చేసుకుంటే మంచి ప్రతిరోజు. ఇలా ఇలా ఈ ఈ రకంగా మీరు ఈ గణపతి సంకటస్థ సంకష్ట గణపతి పూజ చేసుకుంటే మీరు ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక తీరుతుంది. ప్రతి నెల ఈ గణపతి పూజ అవుతుంది. ఈ నెలలో ఇప్పుడు ఒకరోజు ముందే పెడుతున్నాను కాబట్టి చూసుకొని గణపతి పూజ ఈ నెలలో మనకు ఆదివారం రోజు వస్తుంది. ఆదివారం రోజు ఫిబ్రవరి నెలలో వస్తుంది కాబట్టి సాయంత్రం కాలంలో చేసుకోండి. అంతా శుభం జరగాలని కోరుతూ ముగిస్తున్నాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.